ఫోటోగ్రాఫర్లకు అండగా ఉంటా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ హామీ. ఫోటోగ్రాఫర్లకు అన్ని విధాల అండగా ఉంటానని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పేర్కొన్నారు. స్థానిక టీటీడీ కళ్యాణ మండపంలో మంగళవారం the photo and videographers welfare development association సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే దామచర్ల మాట్లాడుతూ, రానున్న రోజుల్లో నగరంలో అందజేసే రెండు సెంట్లు ఇళ్ల స్థలాల్లో ఫో ఫోటోగ్రాఫర్లకు కూడా ప్రాధాన్యత కల్పిస్తానని తెలిపారు. పోస్టల్ శాఖ కల్పిస్తున్న గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం గుర్తింపు కార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎం సత్యం, ఉదయ హరిబాబు, అధ్యక్షుడు స్పందన వెంకట్రావు, కార్యదర్శి చంద్రశేఖర్, ఉపాధ్యక్షుడు ఉప్పుటూరి చంద్ర వెంకటేశ్వర్లు, కోశాధికారి రసూల్, భాస్కర్, పొదిలి శ్రీనివాస్ పాల్గొన్నారు.
గారి చిత్రపటానికి, రాఘవరావు గారి చిత్రపటానికి పూలమాలంకృతం చేసి అసోసియేషన్ ఫామ్ చేసుకోవడం జరిగింది సార్. ఆ తర్వాత మేము చాలా సార్లు చాలా ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. కొన్ని రకాలైనటువంటి ఇబ్బందుల వలన ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అవుతుంది. సాయి ఫోటో గూడ్స్ వారు మనకి ఈ యొక్క కె- కెమెరా కొనుగోలు తెలియపరచడానికి ఈ ప్రోగ్రాన్ని మనకి ఇచ్చి ఉన్నారు. వారు గజమాలతో ఆయన సత్కరిస్తూ ఉన్నారు. ఈ యొక్క కరతాళ ధ్వనుల మధ్య ప్రతి ఒక్కరూ మీ యొక్క అభిమానాన్ని తెలియజేయవలసిందిగా మన మాజీ ప్రెసిడెంట్ గారైనటువంటి బ్రహ్మారెడ్డి గారు, మన అజయ్ గారు, అజయ్ అన్నగారిని దుశ్శాలువాతో సత్కరించుకుంటున్నారు. మన పొదిలి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారు జరిగింది. ఇప్పుడు మన అశోక్ బొకే ఇవ్వడం జరుగుతుంది సార్. వారిని మీరు శాలువాతో సత్కరిస్తూ పర్వేజ్ గారు డయాస్ మీదకి.
సార్, మీకు ఈ సందర్భంగా అడగకుండానే ప్రాధాన్యత కల్పిస్తామని చెప్పటం మీ అందరూ కరతాళ ధ్వనుల మధ్య సార్కి మన యొక్క అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుచున్నాం సార్. మీకు.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం, ఈరోజు ఒంగోలు నియోజకవర్గ ఫోటో వీడియో అసోసియేషన్ సమావేశం ఏర్పాటు చేసుకోవటం, ఒక వర్క్షాప్ పెట్టుకోవటం, దగ్గర దగ్గర మూడు వందల యాభై మందితోటి మీ సభ్యులు కమిటీ ఎన్నుకోవటం చాలా సంతోషం. ఈరోజు అందులో మన సభాధ్యక్షులు శ్రీనివాసరావు గారు, అధ్యక్షులు వెంకట్రావు గారు, చంద్రశేఖర్ గారు, అదేవిధంగా నోడా చంద్రశేఖర్ గారు, చెన్నుపాటి భాస్కర్ గారు, రసూల్ గారు, సుబ్బారావు గారు, శ్రీనివాసరావు గారు, రామారావు గారు, ఇంకా పెద్దలందరికీ కూడా ఇక్కడ ఇచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి కార్యక్రమం పెట్టుకున్నారు. ఈరోజు ఎన్నో అసోసియేషన్లు ఉండొచ్చు, ప్రతి ఒక్కదానికి కూడా ఒక అసోసియేషను, ఒక అందరూ కూడా ఒక కామన్గా ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చినప్పుడే ఏదైనా కూడా పనులు జరుగుతాయి. ఏదో ఒక కెమెరామ్యాన్ అంటూ ఒక ఫోటోగ్రాఫర్ అంటూ ఉంటే ఎవరికి ఏది జరగదు. అందరూ ఒక యూనిటీగా ఒక ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడే సమస్యలు కూడా తగ్గే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను. ఎన్నికల ముందు కూడా చెప్పాను, మన మూడు వందల యాభై మంది అసోసియేషన్ కమిటీ ఉండటం అనేది కాదు, మూడు వందల యాభై మంది సభ్యులు ఏం చేస్తున్నారు, వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఏంటి, వాళ్ళ కుటుంబం పిల్లలు ఏం చదువుకుంటున్నారు, అదేవిధంగా వాళ్ళ వృత్తికి ఆర్థికంగా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఇంకోటి వచ్చినా మన అసోసియేషన్ కూడా మనం స్పందించే విధంగా పనిచేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను. ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా కూడా మా వంతు మేము కృషి చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దీంట్లో ఒకటి మన వాళ్ళు ఇప్పుడే చెప్పారు, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు కడితే ప్రమాద బీమా కింద పది లక్షల రూపాయలు వస్తుందని చెప్పి, అదేవిధంగా ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు కడితే పదిహేను లక్షల రూపాయలు మన ప్రమాద ఏదైనా జరిగినప్పుడు మనకి ఇన్సూరెన్స్ వాళ్ళు ఇచ్చే విధంగా దాని పాలసీ కూడా మన వాళ్ళు ఈరోజు చేయటం అనేది చాలా సంతోషం. ఎందుకంటే మన కెమెరా వాళ్ళు, ఫోటోల వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదంతోనే వాళ్ళు పనిచేస్తుంటారు. ఎందుకంటే ఏ వర్షాలు వస్తాయో తెలియదు, లేకపోతే ఏ యాక్సిడెంట్ అయితే తెలియదు, ఎక్కడో పట్టుకొని వెహికల్ మీద పట్టుకోనో లేదా బిల్డింగ్ పైనుంచో వీడియోస్ తీస్తా వాళ్ళు ఆ కాన్సన్ట్రేషన్లో ఉంటారు. కానీ మనం ప్రమాదంలో ఉన్నామనేది కూడా ఎవరు గుర్తించరు. అలాంటి దాంట్లో మీరు కూడా ఉన్నారు. అలాంటి జాగ్రత్తలు కూడా మనం తీసుకోవాలి. మళ్ళీ మీకు ఏదైనా ఇబ్బంది అయినా కూడా ఫ్యామిలీకి ఇబ్బంది రాకుండా ఈ పాలసీని కూడా ఒక మంచి జరిగే విధంగా ఈరోజు కట్టుకోవటం కూడా చాలా మంచిదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మనం ఎన్నికలప్పుడు కూడా చెప్పాం, మనకి అసోసియేషన్కి చిన్న సైట్ కావాలన్నారు. దాన్ని కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారు. దాన్ని కూడా తొందరలో మాత్రం ఖచ్చితంగా మనకి అసోసియేషన్కి చిన్నది ఒక సైట్ మాత్రం అలాట్ చేసే కార్యక్రమం కూడా మనం చేస్తాం. అదేవిధంగా మనకి హౌస్ సైట్స్ కూడా పోయినసారి ఏదో అది ఎంక్వైరీ జరుగుతుంది, లేట్ అవుతా ఉంది. నేను కూడా ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా నేను కూడా ఆఫీస్ నుంచి నోటీస్ పంపిస్తాం. మీ అసోసియేషన్లో ఎవరికైనా హౌస్ లేకుండా, హౌస్ సైట్ లేకుండా ఇబ్బంది పడుతున్నారో పేర్లు ఇవ్వమని చెప్పి, మనం ఏదైతే ఎన్నికల ముందు రెండు సైట్లు ఇస్తానన్నామో తప్పకుండా కూడా రెండు సైట్లు వాళ్ళకి ఇస్తాం. హౌసింగ్లో ఇల్లు కట్టించే బాధ్యత కూడా మనం తీసుకుంటామని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తాం. ఈరోజు రెండున్నర లక్ష ప్రభుత్వం ఇస్తా ఉంది హౌసింగ్లో. మనకి సైట్ ఉండి కట్టుకోవాలంటే రెండు లక్షల రూపాయలు ఈరోజు ప్రభుత్వం ఇస్తా ఉంది. ఆ రెండున్నరతోనే మీరు కట్టుకోండి. ఇంకా ఏదన్నా ఉన్నా కూడా ఏదో విధంగా డోనర్స్ ఏదో ఒకటి చేసి మీకు పూర్తిగా ఇల్లు అయ్యేటట్టుగా కూడా మనం చేసేదానికి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒక ఏదైతే అందరూ కూడా ఒక యూనిటీగా పనిచేసుకోండి. దీంట్లో పార్టీలను లేకపోతే ఇంకోటనో అవన్నీ పెట్టుకోవద్దు. అందరూ కూడా ఒక ఫ్యామిలీ మాదిరి మీ అందరూ కూడా కలిసికట్టుగా మీరు పనిచేసుకున్నారు అంటే ఖచ్చితంగా మూడు వందల యాభై కుటుంబాలు సంతోషంగా ఉంటారు. అందరూ ఒక యూనిటీగా ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈరోజు మీకోసం అని చెప్పి హైదరాబాద్లో కూడా మా సీను, మన వెంకట్రావు వీళ్ళు వస్తావా రావా వస్తావా రావా అంటే రాత్రి బయలుదేరి ఏకం జాముకి ఇక్కడికి వచ్చా. మీ అందరినీ కలుసుకున్నాం. మీ అందరినీ కలుసుకోవటం చాలా సంతోషం. దగ్గర దగ్గర చాలా మందితోటి నాకు సంబంధాలు ఉన్నాయి, ఎప్పుడు కూడా కలిసేవాళ్ళే. మిగతా వాళ్ళైతే కొన్ని కొత్త వాళ్ళని కూడా ఈరోజు కలుసుకోవడం చాలా సంతోషం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మీ అందరికీ పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Programme జరుగుతున్నా కూడా మమ్మల్ని పిలిచి నాకు ఇంపార్టెంట్ అసోసియేషన్ డబ్బులు రావాలి ఈ కెమెరామ్యాన్స్ కి.
Sai Bhaskar.
Haribabu గారు మట్ట మనకి అన్ని విధాల తోడు నీడగా ఉంటూ ప్రతి ప్రోగ్రాం మన చాలా కష్టపడి ఐడి కార్డు మా డైనమిక్ మన జిల్లా సుబ్బారావు గారు బీసీ మెంబర్.
కెమెరాలో నాలుగు స్టేట్లలో కెమెరామెన్ సార్. వర్క్షాప్ నిర్వహించి మాకు సహకరించిన మా సాయి ఫోటో సాయి గారికి. అల్లూరు మొత్తం కలుపుకపోతే తర్వాత చాలా ప్రాబ్లం వచ్చారు. ఎల్ఈడి పత్తి వెంకట పవన్ కుమార్, పత్తి వెంకట పవన్ కుమార్ sir, cinema cameraman. Prime colour lab చేస్తున్నారండి, కలర్ ల్యాబ్. కోటి గారు అర్జెంట్గా వేదిక మీద. మా వైస్ ప్రెసిడెంట్ మరియు వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్ సార్ దేవా అండి, దేవా సార్ మా ఈసీ మెంబర్ సార్. సార్.
Sir.
Audio Jungle. Audio Jungle.